హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ ఈ రోజు అయితే మళ్ళీ ఒక చిన్న వ్లాగ్ అయితే మీ ముందుకైతే వచ్చేసాను. అయితే ఈరోజు సండే కదా, సండే రోజు అయితే వీడియో షూట్ చేస్తున్నాను. నేనైతే షాప్ దగ్గరికి అయితే వెళ్ళాను, ఇప్పుడే వచ్చాను అనమాట. టైం వచ్చేసి ఫోర్ థర్టీ అవుతుంది. ఫోర్ థర్టీకి అయితే నేను షాప్ దగ్గర నుండి ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా ఫస్ట్ నేను చేసే పని ఏంటంటే, ఇక సండే కాబట్టి ఇంట్లో అయితే పనులు ఖచ్చితంగా ఉంటాయి. అయితే ఈ సరుకులు అయితే తెచ్చి ఎప్పుడు తెచ్చారంటే ఫ్రైడే రోజు తెచ్చాము. ఇంతవరకు అయితే వీటిని సర్దుకోలేదు. ఇప్పుడు ఈ రోజు అయితే ఇంకా సరుకులు సర్దే పనిలో అయితే ఉన్నాను అనమాట. ఆల్రెడీ ఇంట్లో కొన్ని కొన్ని ఉన్నాయి, ఆ మిగిలిన వాటిని మాత్రం తెచ్చుకున్నాం అనమాట. మొత్తం టోటల్గా అమౌంట్ ఎంత అయినాయి ఏంటనేది కూడా చెప్తాను, ఓకేనా? ఇప్పుడు ఫస్ట్ అయితే మేము ఏం తెచ్చుకున్నాం ఏంటనేది చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. ఇదిగోండి, పిల్లలకైతే మ్యాగీ ఒకటి తీసుకొచ్చాము పెద్దది. అండ్ సాల్ట్ ప్యాకెట్లు ఆల్రెడీ ఇంట్లో రెండు ఉన్నాయి, మళ్ళీ ఒకటి తెచ్చాను. చిన్న వీడియో కొంచెం కిందికి ఇట్లా కిందికి పెట్టవా? సాల్ట్ ప్యాకెట్లు అయితే రెండు ఉంటే మళ్ళీ ఒకటి తెచ్చాము. ఇంకా నెక్స్ట్ బెల్లం. మా ఇంట్లో ఖచ్చితంగా ఇప్పటికైనా కూడా బెల్లం అయితే ఖచ్చితంగా ఉంటుంది. And next basmati rice. Basmati rice అయితే ఏమంటారు, ఇంట్లో ఆల్రెడీ ఒక కేజీ వరకు ఉన్నాయి, మళ్ళీ ఒక టూ కేజెస్ తెచ్చుకున్నాం. మేము వారానికి సరిపడా మాత్రం తెచ్చుకుంటాము. వారానికి అంటే నాలుగు సండేస్ వస్తాయి కదా, నాలుగు సండేస్లలో ఒక టూ సండేస్ ఏమో మేమైతే బిర్యానీ చేసుకుంటాం. మిగిలిన టూ సండేస్ ఏదో కర్రీనో మటనో ఏదో చేసుకుంటాం. అందుకని ఒక త్రీ కేజెస్ అయితే ఎప్పటికీ ఉంటాయి అనమాట. ఇవి two kgs basmati rice. And ఇవైతే పాపడాలు వేపుకొని తినేటివి, ఎప్పుడైనా పప్పుచారు చేసినప్పుడు తినడానికి. అండ్ నెక్స్ట్ శనగపిండి. శనగపిండి అయితే ఒక కేజీ తెచ్చుకున్నాను. ఇంత కొంచెం ఎక్కువ కూడా తెచ్చుకోవచ్చు, కానీ ఒక కేజీ అయితే సరిపోతుంది, ఆల్రెడీ కొంచెం ఉంది కాబట్టి, ఓకేనా. ఇదైతే శనగపిండి కొంచెం ఈసారి తక్కువనే, మా ఆయన కూడా అన్నారనమాట, ఇది ఈసారి తక్కువ తీసుకున్నాము అని చెప్పేసి. ఇదైతే ఇడ్లీ పిండి, ఇడ్లీ రవ్వ. ఇడ్లీ రవ్వ అయితే ఆల్రెడీ ఇంట్లో టూ కేజెస్ వరకు ఉన్నాయన్నమాట. అంటే ఎప్పటికీ ఒక one K G one and half K G extra మిగులుతూ ఉంటది. ఆ మిగిలిన దానికి నేను కొంచెం తెచ్చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా ఇది సరిపోద్ది అనమాట మాకు. దోశలకి దోశలు వేస్తూ ఉంటాము, ఉప్మా లేకపోతే ఫ్రైడ్ రైస్లో ఏదో చేస్తూ ఉంటాం కాబట్టి ఇంకా స్టాక్ తెచ్చి పెట్టడం ఎందుకని చెప్పేసి అదొక కేజీ అండ్ హాఫ్ అట్లా ఉన్నది. మళ్ళీ ఒక కేజీ అయితే ఇడ్లీ రవ్వ తెచ్చుకున్నాము.
అండ్ ఇదైతే టూ కేజెస్ ఏమో, టూ కేజెస్ అనుకుంటా. ఓకే, టూ కేజెస్ గోధుమ పిండి. ఆల్రెడీ మన ఇంట్లో ఇంకా టూ కేజెస్ ఉంది, మళ్ళీ టూ కేజెస్ విడిగా తెచ్చుకున్నాను. ప్యాకెట్లో తెచ్చుకునేదాన్ని, కానీ ఇంకా ఒక్కొక్కసారి ప్యాకెట్లో ఒక్కొక్కసారి ఇట్లా ఇష్టం అనమాట. ఏదైనా పర్లేదు, బాగానే ఉంటుంది. తర్వాత టూ కేజెస్ పల్లీలు, పల్లీలు కూడా టూ కేజెస్ తెచ్చుకున్నాను. ఎందుకంటే మనం ఏ టిఫిన్ చేసినా ఖచ్చితంగా చట్నీ అయితే కావాలి కదా, మాకు టూ కేజెస్ సరిపోతాయి, ఎవరు రాకుండా మా వరకే. అండ్ నెక్స్ట్ కందిపప్పు కేజీ. ఆల్రెడీ ఇంతకు ముందుది మా వదిన పంపించిన కందిపప్పు కొంచెం ఉంది, అదైతే పురుగు పట్టేసినట్టు ఉంది, నేను ఓపెన్ చేయక. ఇంకా ఆల్రెడీ కందిపప్పు కూడా ఇంకా లాస్ట్ మంత్ది ఇంకొక హాఫ్ కేజీ అట్లా ఉంది, ఇది ఒక కేజీ. ఎక్కువ తెచ్చి పెట్టుకున్నా కూడా పురుగు పట్టడం అట్లా ఉంటది అనమాట. ఎప్పటికప్పుడే తెచ్చుకుంటాను నేను ఫ్రెష్గా. ఇది పెసరపప్పు. పెసరపప్పు అయితే ఆల్రెడీ లాస్ట్ మంత్లో అసలు సరిగా వాడలేదు. కేజీ పెసరపప్పు అయితే అట్లనే ఉంది. మళ్ళీ ఒక హాఫ్ కేజీ మాత్రమే తెచ్చుకున్నా. పెసరపప్పు ఎక్కువ యూజ్ చేయమన్నమాట, ఎప్పుడో ఒకసారి. అండ్ చక్కెర, చక్కెర అయితే two kgs already two kgs ఇంట్లో ఉన్నాయి. మాకు చక్కెర టీ పొడి అయితే ఎప్పటికీ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఎక్కువ ఎక్కువనే తెస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి అయితే త్రీ ఫోర్ కేజెస్ కూడా తెచ్చుకుంటూ ఉంటాము అనమాట. ఈసారి అయితే టూ కేజెస్ తోని సరిపెట్టుకుంటున్నాం, అంటే ఆల్రెడీ ఇంట్లో ఉంది కాబట్టి. ఇంకా ఇది వచ్చేసి మినప్పప్పు. మినప్పప్పు కూడా నేను ఎంత రాసాను, వన్ అండ్ హాఫ్ కేజీ రాసాను. ఆల్రెడీ ఇంట్లో ఇంకా కేజీ కేజీ అండ్ హాఫ్ ఉంటుంది. ఇది కేజీన్నర తీసుకున్నాను మినప మినపగుళ్ళు. ఓకేనా. తర్వాత వచ్చేసి టీ పౌడర్. ఇదైతే ఎప్పుడైనా కూడా డబ్బాలు తీసుకొచ్చేదాన్ని కదా, ఎప్పటికీ డబ్బాలు డబ్బాలు అన్ని పోగైపోయినాయి అనమాట. చాలా వరకు ఉన్నాయి డబ్బాలు, ఇంకా మళ్ళీ డబ్బాలు ఎందుకులే అని చెప్పేసి సేమ్ ప్రైజే ఉంటది. ఇంకా ఈసారి అయితే ఇది తీసుకొచ్చుకున్నాం. జెమినీ టీ ఇప్పుడే వాడుతూ ఉంటాం మేము. అండ్ నెక్స్ట్ ఇది Fair and Lovely closeup paste. తర్వాత సంతూర్ సబ్బులు. మేము ఎప్పుడు ఫస్ట్ నుండి కూడా సంతూర్ సబ్బులే వాడతాము. నాలుగే తీసుకున్నాం సంతూర్ సబ్బులు. ఆల్రెడీ ఇంట్లో ఇంకా మూడు, సరే మూడే తీసుకున్నాము. ఆల్రెడీ ఇంట్లో ఇంకా రెండో మూడో ఉన్నాయి, చూసుకోలేదు, రెండో మూడో ఉన్నాయి. అందుకనే నేను ఇంకా మూడే తీసుకున్నాం అనమాట, సరిపోతాయి మాకని. నేను తర్వాత వింబర్ సబ్బులు కూడా మాకు ఎనీ టైం ఉంటాయి అనమాట. ఖచ్చితంగా ఇంకా రెండు ఉంటాయి, రెండు ఉంటాయి. ఇది ఒక అంటే మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ మంత్ వరకు మళ్ళీ ఇంకొకటో రెండో మిగులుతాయి అనమాట, అట్లా తెచ్చుకుంటాము. ఇది ఒక మూడు.
అండ్ షాంపూలు, నేను షాంపూలు డబ్బా తీసుకోము ఎప్పుడైనా కూడా, ఎక్కువ ఎక్కువ పడిపోతూ ఉంటుంది, వేస్ట్ అయిపోతుంది. అలా ఈ ప్యాకెట్లు అనుకోండి, మనం తలస్నానం చేసినప్పుడు ఒక ప్యాకెట్ రెండు ప్యాకెట్ అట్లా యూజ్ చేసుకోవచ్చు. ఇవి కూడా షాంపూలు కూడా మాకు ఎనీ టైం ఇంట్లో ఉంటాయి అన్నమాట. అంటే ఒక ఫైవ్ త్రీ ఫోర్ అట్లా మిగులుతానే ఉంటాయి మంత్లీ. ఇదొక ఏమంటారు రో అనమాట అది. అండ్ రెండు పసుపు ప్యాకెట్లు, వంద గ్రాములు వంద గ్రాములు. పసుపు ఎక్కువ యూజ్ చేయము, ఆల్రెడీ మాకు సాంబార్ కారం ఉంటే, కానీ ఇప్పుడు సాంబార్ కారం లేదు కాబట్టి పసుపు ప్యాకెట్లు రెండు తీసుకున్నాను. కారం ఆల్రెడీ మొన్న తీసుకున్నాం అనమాట. అండ్ ఇది వచ్చేసి సాఫ్ట్నర్, అంటే వీటి మీద ఫ్రీ వచ్చిందా మరేమో, దేని మీద కానీ ఫ్రీ వచ్చినట్టుంది. సాఫ్ట్ టచ్ అయితే నాలుగు సబ్బులు తీసుకుంటున్నా ఏమో, మాకు ఒకటి ఫ్రీ ఇవ్వాలి, మాకు మూడు సబ్బులు తీసుకున్నా కూడా ఫ్రీ ఇచ్చారు. అంటే ఎప్పటికీ రెగ్యులర్గా ప్రతి నెల అక్కడే తెచ్చుకుంటాం అనమాట, అందుకని. అండ్ తర్వాత ఫేవరెట్ ఐటమ్ కాజు, బాదం, కిస్మిస్ అన్ని కూడా వంద వంద గ్రాములు. ఇవి తెచ్చిన వెంటనే తొందరగా అయిపోతాయి. జస్ట్ అయితే చూస్తున్నాడు. ఓకే ఖాళీ. ఈసారి ఆయిల్ ప్యాకెట్లు అయితే త్రీనే తీసుకున్నాం. ఏంటి పండగ టైంలో ఇలా త్రీ తీసుకున్నాం అనుకుంటున్నారా? ఆల్రెడీ లాస్ట్ మంత్ సరిగా ఇంట్లో ఉండక పెళ్ళికి వెళ్ళడము, లేకపోతే అటు ఇటు వెళ్ళడం తిరగడం సరిపోయింది. అసలు ఆయిల్ అయితే ఎక్కువ వాడలేదు. లాస్ట్ మంత్ ఇయ్యే ఆల్రెడీ ఇంకా టూ ప్యాకెట్స్ ఉన్నట్టున్నాయి. ఇంకా కొంచెం ఆయిల్ కూడా ఉంది, హాఫ్ కేజీ అట్లా, అంటే హాఫ్ లీటర్ అట్లా. అందుకని సార్ త్రీనే తీసుకున్నాను, అంటే సరిపోతుందిలే అని చెప్పేసి. మేము పెద్దగా ఏం చేయట్లేదు కదా, అందుకని త్రీనే తీసుకున్నాను. ఇంకా ఇది ఆయిల్ మొన్న తీసుకొచ్చాం కదా, పడిపోతుంది అని చెప్పేసి ఇలా పెట్టాను నేను. అందుకే ఇప్పుడు ఆయిల్ ప్యాకెట్ల కంటే కూడా డబ్బానే తీసుకుంటా, కానీ ఇంకా మొన్నటి నుండి అయితే ప్యాకెట్ తీసుకున్నాను. అక్కడ రెండు ప్యాకెట్లు నేను తీసుకురా ఒకసారి, అంటే వాటిల్లో పెట్టేద్దామని. ఇంకా డబ్బాలో ఉన్నది, డైలీ వాడే డబ్బాలో కొంచెం ఉంది, తర్వాత మళ్ళా ఫైవ్ లీటర్స్ can ఉంటుంది కదా దాంట్లో కూడా ఉంది. అవన్నీ తర్వాత. ఇప్పుడైతే దీంట్లో రెండు ప్యాకెట్లు ఇవ్వండి, మొత్తం ఐదు ప్యాకెట్లు సరిపోతుంది మాకు, ఫైవ్ లీటర్స్ సరిపోతాయి అన్నమాట. ఇవి రెండు, ఇదొకటి, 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 ఐదు. ఇవన్నమాట మా టోటల్గా అయితే సరుకులు ఈ నెల. ఈసారి తినే ఐటమ్స్ అయితే ఎక్కువ ఏం తీసుకురాలేదన్నమాట. మొత్తానికైతే నేను రాసిన వరకు ఇంకొకటి ఆల్ అవుట్ కూడా తీసుకున్నాము.
మేము ఇక్కడ ఇంట్లో గుర్తు పెట్టుకునే రాసిన అన్ని ఇవి ఐటమ్స్. మొత్తం సెవెంటీన్ ఐటమ్స్ రాశాను నేను. అవి పద్దెనిమిది వందల తొంభై ఐదు అయినాయి. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్ని గుర్తుకొచ్చి మళ్ళీ ఇంకెన్ని ఐటమ్స్ అంటే ఇవి నాలుగు, ఇంకెనిమిది ఐటమ్స్ ఎక్స్ట్రా తీసుకున్నాము. ఏంటి అంటే ఇవి కాజు బాదం ఇవి, తర్వాత ఇది ఇదొకటి, ఇంకా వింబార్ సబ్బులు, ఇంకా ఏవో కొన్ని ఐటమ్స్, ఆ బెల్లము, పాపడాలు, ఇంకేంటి పసుపు, పసుపు కూడా, పసుపు రాసిన. ఇలా కొన్ని ఐటమ్స్ రాయలేదనమాట. ఇవి మూడు, ఇదొకటి నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఏడు ఏడున్న ఇంకొక ప్యాకెట్ ఏదో రాసి మొత్తం ఎనిమిది ఐటమ్స్ అయితే మళ్ళీ అక్కడ రాపించుకున్నాం అనమాట. రాపి అంటే తీసుకున్నాం ఎక్స్ట్రా. మొత్తం కలిపి మాకు టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అయిందనమాట అమౌంట్. వీటన్నిటికీ కలిపి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అయింది మంత్లీ. అంటే ఎప్పుడైనా కూడా త్రీ థౌజండ్ అయ్యేది, ఈసారి ఫైవ్ హండ్రెడ్ లెస్, లేదా ఒక్కొక్కసారి టూ థౌజండ్ లోపు కూడా తీసుకున్న రోజులు ఉన్నాయి. ఎందుకంటే ఆల్రెడీ ఇంట్లో కొన్ని సరుకులు ఉన్నాయనుకోండి, వేస్ట్ ఎందుకని చెప్పేసి వాటిని తగ్గించి రాస్తారనమాట. అంటే ఇంట్లో కేజీ ఉందనుకోండి, ఇంకో హాఫ్ కేజీ తీసుకుంటాను. ఇంట్లో ఒక హాఫ్ కేజీ ఉందనుకోండి, ఇంట్లో ఇంట్లో నేను తగ్గించి తగ్గించి తీసుకుంటూ ఉంటాను అనమాట. వాళ్ళు ఏంటంటే కిరాణా షాప్లో తీసుకుంటాం, హోల్సేల్ షాప్లో. ఇంతకు ముందు అంటే మేము డిమార్ట్లో తీసుకునే వాళ్ళం, కానీ ఇప్పుడు దాదాపు ఇక వన్ ఇయర్ కూడా వస్తుంది నాకు తెలిసి. ఈ ఇంట్లోకి వచ్చిన కాడికెళ్ళి మేము కిరాణా షాపులోనే తీసుకుంటున్నాము. అందుకే ఇంత తక్కువ అవుతుంది అమౌంట్. లేదు మేము ఇక్కడ కాకుండా డిమార్ట్కి వెళ్ళామనుకోండి, ఖచ్చితంగా ఫైవ్ థౌజండ్ అవుతుంది. అది ఎందుకు అవుతుందో ఏంటో నాకే అర్థం కాదు ఒక్కొక్కసారి. అంటే ఫుల్ ఐటమ్స్ తెచ్చుకుంటూ ఉంటాం అనమాట. అయితే ఈసారి దీనిలో రైస్ బ్యాగులు అయితే రాయలేదనమాట. మేము ఒక రైస్ బ్యాగ్ అయినా రెండైనా తీసుకుంటూ ఉంటాము. రెండు రైస్ బ్యాగులు తీసుకున్నా కూడా మాకు సిక్స్ థౌజండ్ అయ్యేటివి. అంటే అవి ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ మొత్తం త్రీ థౌజండ్ రైస్ బ్యాగులకు అయ్యేది, ఇవి ఒక టూ ఫైవ్ అట్లా మొత్తం సిక్స్ లోపు అయితే అయ్యేటి కిరాణా షాప్లో కూడా. ఎందుకంటే రెండు రైస్ బ్యాగులు వచ్చేటివి, సరుకులు వచ్చేటివి మంత్లీ. కానీ ఈసారి రైస్ బ్యాగులు తీసుకోలేదు, ఎందుకంటే ఆల్రెడీ మేము మొన్న రైస్ తీసుకున్నాము, కానీ అవి కొత్త రైస్ అనమాట, అవి వాడము ఇప్పుడు. మొన్న తీసుకున్న రైస్ ఇప్పుడు వాడము, కొత్త రైస్ కాబట్టి కొంచెం ఒక వన్ మంత్ టూ మంత్స్ తర్వాత వాడతాము. ఇప్పుడు ప్రజెంట్ అయితే రైస్ కావాలి, కానీ మొన్న అయితే తీసుకోలేదన్నమాట. ఇంకా ఇంట్లో కొన్ని రైస్ ఉన్నాయి, అవి అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఈ ఒక నాలుగైదు రోజుల్లో అయితే మా వారైతే తీసుకొస్తా అన్నారు. అందుకే రైస్ బ్యాగులు దీంట్లో లేవు, లేదంటే రైస్ బ్యాగులతో కలిపి మాకు సిక్స్ థౌజండ్ లోపు అయితే అవుతాయి అనమాట మంత్లీ. అంతే, అంతకు మించి ఎక్కువ అయితే కావు. అంత చెయ్యను కూడా నేను, లిమిట్గానే తీసుకుంటాను. అట్లాని తక్కువ ఏమి ఉండదు, సరిపోతాయి అనమాట మాకు మంత్లీ. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇదనమాట మా సరుకులు.
ఏదైనా కూడా కొంచెం తగ్గించి తగ్గించి తీసుకొని మనం వాడుకోవాలి. వేస్ట్గా ఎక్కువ తీసుకొని మళ్ళీ అవి పడేయడం కంటే పురుగు పట్టడమో లేకపోతే ఇంకేదో ఏదో సంథింగ్ కావడం ఎందుకో, మనకి ఎంత అవసరమో అంతే తీసుకొని మనం కొంచెం మనీని సేవ్ చేసుకుంటే ఇంకా బెస్ట్ అనమాట. సేవ్ చేయడం ఏమో కానీ నేనైతే దాదాపు అయితే మనకి ఎంత అవసరమో అంతే తీసుకుంటాను, వేస్ట్ చేయను అనమాట. ఒక్కొక్కసారి టిఫిన్స్ చేసే టైం కూడా ఉండదు, అలాంటప్పుడు అన్ని తీసుకున్నవి ఏంటంటే మిగిలిపోతాయి అనమాట. అవి నెక్స్ట్ మంత్కి యూజ్ చేస్తాను, అట్లా ఉంటుంది అనమాట. ఈసారి ఉప్మా రవ్వ అట్లాంటివి కూడా తీసుకోలేదు నేను, ఎందుకంటే ఉప్మా మా చిన్నోడు తినట్లేదు, సరిగా చేయట్లేదు అనమాట. అది తెచ్చినా కూడా మళ్ళీ పురుగు పట్టి పడేయడం అవుతుంది, అందుకనే ఇంకా తీసుకోలేదు. ఇప్పుడైతే ఇవన్నీ కూడా డబ్బాలలో కిచెన్లో సర్దేసుకుంటాను. యాక్చువల్గా అయితే కిచెన్ ఒకసారి క్లీన్ చేసిన తర్వాత సర్దుకుందాం అనుకున్నాను, కానీ ఇంకా ఈ రోజైతే కుదరలేదు. ఇంకా నెక్స్ట్ ఈ టూ త్రీ డేస్లో అయితే కిచెన్ కూడా క్లీన్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే ఇవన్నీ కూడా వాటిలలో డబ్బాలలో అయితే ఫిల్ చేసేసుకుంటాను ఫ్రెండ్స్. ఇంకా రెండు మూడు రోజులు అవుతుంది కదా మళ్ళీ ఫుల్ వీడియోస్ అయితే రాక, అందుకని ఈ రోజు మళ్ళీ ఒక ఫుల్ వీడియో మీ అందరికీ షేర్ చేసుకుందాం అనిపించింది. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మీరు కూడా అంతే, మీ బడ్జెట్లో మీరు ఎంత ఖర్చు పెట్టగలుగుతారో అంతే తీసుకోండి, ఎక్కువ తీసుకొని మనీ వేస్ట్ చేసుకోకండి ఫ్రెండ్స్. అంతే అంతే చెప్పగలుగుతాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.